వేదవతి అయితే అలా ట్రీట్మెంట్ తీసుకుని ఉంటుంది అక్కడ. ఇంతలో అక్కడికి ధర వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అంటే మీరు మీ కొడుకుని పెళ్లి చేసుకొని మిమ్మల్ని మీకు సేవలు చేద్దాం అనుకున్నాను, కానీ అది ఏమీ కుదరలేదు. నా ప్లాన్లన్నీ ఫెయిల్ అయ్యాయి. నేను ఎన్నెన్ని ఆశలు పెట్టుకున్నాను, ఆ ఆశలన్నీ నిరాశలు అయ్యాయి. కానీ ఏం చేస్తాం, నా జీవితం ఇలా అయింది కదా, మిమ్మల్ని ఎందుకు నేను ఇలా బ్రతకనిస్తాను, మిమ్మల్ని కొట్టుమిట్టాడేలా చేస్తాను, ఆ వరలక్ష్మికి టార్చర్ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి తనకున్న ఆక్సిజన్ మూతనైతే తీసేస్తుంది. తీసేయగానే వేదవతి అయితే ప్రాణాలతో విలవిలా కొట్టే కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పల్స్ రేట్ కూడా తగ్గిపోయి వేదవతి అయితే గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అది చూసి ధర అయితే చచ్చిపోండి అంటే మీరు చచ్చిపోతేనే కదా నేను వరలక్ష్మిని టార్చర్ పెట్టగలను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికైతే చిన్న వస్తాడు. చిన్న రాగానే ధర అలాగే వాళ్ళ అమ్మ భవాని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి ధర ఇక్కడేం చేస్తున్నారని చెప్పి చిన్న అడుగుతూ ఉంటాడు. ఏం లేదు చిన్న, పద ఆంటీని చూసి వెళ్దామని వచ్చాను, పద వెళ్ళిపోదామని చెప్పి చిన్నాన్ని తీసుకుని ధర అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please subscribe our channel.